అక్కడ వాళ్ళు చేంజ్ చేసారు కదా.
ఆగురా ముగ్గు. ఏ ఏ ముగ్గు రాదు. ఏ ముగ్గు రాదు.
మీరు ఆడిపించేటోళ్ళు అన్నట్టు కూకునేటోళ్ళు.
ఇలాంటి ఆడేటోళ్ళు. వద్దులే.
అవునే.
బ్లీచింగ్ పౌడర్ పోయినట్టు దోమలు.
మళ్ళీ ఎక్కువ కదా మంది ఏం కదా అంట అంతగానో వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు.
ఈరోజు మన కమ్మరిపేట గ్రామంలో తెలంగాణ రాష్ట్రం నూతనంగా ఏర్పాటు చే నూతన క్రీడా ప్రాంగణంలో ఈరోజు సంక్రాంతి పండగ సందర్భంగా గ్రామ యువత యూత్ ఆధ్వర్యంలో మన వాలీబాల్ ఏర్పాటు చేయడం జరిగింది.
రోజు తెలంగాణ సందర్భంగా ఈ వాలీబాల్ ప్రోగ్రాం సంక్రాంతికి కమ్మరిపేట గ్రామంలో యూత్ పిల్లలకు ఆడించడం జరుగుతుంది కాబట్టి.